కావేరమ్మపేట మున్సిపాలిటీ కావాలి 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 జడ్చర్ల కావేరమ్మపేట మున్సిపాలిటీ కావాలి.
మా యొక్క ప్రత్యేక మున్సిపాలిటీని చేయడానికి మరో కారణం ఇట్లా ఉంది. ఎందుకంటే మా యొక్క జడ్చర్లలో ఉన్న లేఅవుట్లు కానీ జీపీ లేఅవుట్స్కు కానీ సంబంధించినవి వేరే వేరే ప్రాంతం వాళ్ళు వచ్చి ఆక్రమణకు గురి చేయడానికి వాళ్ళ సన్నాహక సమావేశాలు చేసుకోవడము ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మేము చేసే ప్రతి ఒక్క మున్సిపాలిటీ ఉద్యమం కోసం మా మీదో మా కౌన్సిలర్ల కోసం కాదు, మమ్మల్ని గెలిపించిన ప్రజల కోసమే మా యొక్క అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో దీన్ని జడ్చర్ల ప్రజలందరూ, నాయకులు, పెద్దలు, సీనియర్ సిటిజన్స్, మహిళలు, యువత అందరూ ఆలోచన చేసి ఈ యొక్క ప్రత్యేక మున్సిపాలిటీకి ఖచ్చితంగా మీ వంతుగా సహకరించాలని కోరుతున్నాము. నా పేరు ఆలూరు శశికిరణ్, నేను జడ్చర్ల ఇరవై ఆరో వార్డు కౌన్సిలర్ని. ఈరోజు మేము ఏర్పాటు చేసిన సమావేశం ఎందుకంటే మా యొక్క ప్రాంతం జడ్చర్ల కావరంపేటని ప్రత్యేక మున్సిపాలిటీ చేయాలన్నదే మాతో పాటు మా మమ్మల్ని గెలిపించిన ప్రజల యొక్క ప్ర ప్రత్యేక ఆకాంక్ష. ఎందుకంటే ఇదివరకు ఇంతకు ముందుకు జడ్చర్ల కావరంపేట అనేది ప్రత్యేకమైన గ్రామ పంచాయతీ, మేజర్ గ్రామ పంచాయతీగా వెలుగు వెలిగింది. ఆ గ్రామ పంచాయతీగా వెలుగు వెలిగిన కాలంలో మాకు నిధులు చాలా సమకూరినాయి, డెవలప్మెంట్ జరిగింది. ఒక మున్సిపాలిటీ జడ్చర్ల, బాదేపల్లి, బురెడ్డిపల్లి, నాగసాల అన్ని ప్రాంతాలు కలిసి ఇరవై ఏడు వార్డులుగా వెలిసింది. కానీ నిధులు మొత్తం మా ప్రాంతానికి కాకుండా వేరే ప్రాంతాలకే కేటాయించడం అనేది మాకు సమంజసంగా అనిపించలేదు. ఇప్పుడే కాదు, గత మూడు సంవత్సరాల నుంచి ఇట్లా మా ప్రాంతానికి ఎక్కువ నిధులు కేటాయించాలని చెప్పినాం, డెవలప్మెంట్ ముఖ్యమని చెప్పినాం. జడ్చర్లకు ముఖ్యంగా ప్రత్యేక మున్సిపాలిటీ కావాల్సిన విషయం ఎందుకోసం అని అంటే జడ్చర్ల మీదకించి రెండు జాతీయ రహదారులు వెళ్ళడం, ఒకటి national highway forty four, the national busiest highway national forty four Jadcherla మీదకించే వెళ్ళడం, రాయచూర్ కోదాడ హైవే మన జడ్చర్ల మీదకించే వెళ్ళడం, ఇంకొకటి జడ్చర్లకు ఆనుకొని సెజ్ ఉండడం, జడ్చర్ల పరిధిలో జడ్చర్లకు పక్కనే IT park ఏర్పాటు అవ్వడం, ఇవన్నీ జడ్చర్లకు చాలా కలిసి వచ్చే అంశం. ఇంకోటి ఇంకొకటి మా జడ్చర్ల పరిధిలో ఎలాంటి గవర్నమెంట్ ఆఫీసులు లేకపోవడం అనేది మమ్మల్ని కావాలనే వివక్ష చూపుతున్నట్లు మాకు అనిపిస్తుంది. ఎలాంటి జడ్చర్లలో ఇప్పుడు ఒక పురపాలక సంఘ కార్యాలయం ఇది ఒక్కటి తప్ప మా జడ్చర్ల పరిధిలో ఎలాంటి గవర్నమెంట్ కార్యాలయాలు లేవు. ఇది కావాలనే మా జడ్చర్ల గవర్నమెంట్ వివక్ష చూపిస్తున్నట్లు మాకు అర్థమైంది. ఈ ఒక్క కార్యాలయం ఉన్న ఒక్క కార్యాలయానికి ఇట్లా బాధపల్లి తీసుకుపోయే కుట్ర జరుగుతుంది. దానికి ఏ ఒక్కరము ఏ కౌన్సిలర్ ఎవరము ఒప్పుకోము. కావున అలాగే గ్రామకంఠం భూములైనా గ్రామ కంఠాలలో ప్లేస్లో ఉన్న మా యొక్క కావరంపేట కానీ, ఇందిరానగర్ కానీ, వెంకటేశ్వర కాలనీ కానీ, మా కుమ్మరివాడ కానీ, ఇలా ఇక్కడ ఉన్న పదవ వార్డు, పదకొండవ వార్డులు, ఇరవై ఆరో వార్డులు కానీ, ఎందుకోసం అంటే తరతరాలుగా మేము ఇక్కడనే నివసిస్తున్నాం, ఇక్కడనే ఉన్నాం. ఆ ఒక్క ఇంటి పేర్లు మా తాతల పేర్ల మీద, మా ముత్తాతల పేర్ల మీద ఉన్నాయి. వాటిని రెగ్యులరైజ్ చేయండి, ఇప్పుడున్న ఓనర్షిప్ వాళ్ళ కొడుకులకు ఓనర్షిప్ ఇవ్వండి అని మేము అడగడం జరుగుతుంది. అడిగినా ఇవ్వట్లేదు. ఎందుకోసము ఇవ్వట్లేదు అని అంటే, లేదండి మాకు లేఅవుట్లు అయితేనే చేస్తాము, గ్రామ కంఠంలో ఉన్న భూమి చేయమని అంటే, మా యొక్క ప్రాంతాన్ని జడ్చర్ల మున్సిపాలిటీలో విలీనం చేస్తారు కానీ మా ఇండ్లు మాత్రం మున్సిపాలిటీలో విలీనం చేయరా? ట్యాక్సెస్ తీసుకుంటున్నారు, మా తాతల పేర్ల మీద ట్యాక్స్ తీసుకుంటున్నారు. మా తాత బతుకున్నారా ట్యాక్సెస్ తీసుకోవడానికి? మాకు ఓనర్షిప్ ఇస్తే మాకు హక్కులు ఉంటాయి. మాకు హక్కులు లేకుండా మున్సిపాలిటీలో పెట్టడం అనేది సమంజసం కాదు. కావున మా ప్రజల యొక్క ఆకాంక్ష కాబట్టి ఖచ్చితంగా మున్సిపాలిటీ కావాలి. మేము ఇది మున్సిపాలిటీలో ఇంతకుముందుకు రెండు వేల ఇరవైలో ఇది మెర్జ్ అయ్యేటప్పుడు మేము మున్సిపాలిటీకి ఇలా మేము ఒప్పుకోలేదు, మాది సపరేట్ మున్సిపాలిటీ చేయాలని అందరం అడిగినాం. అప్పుడు అనివార్య కారణాల వల్ల ఆల్రెడీ జీవో ఇష్యూ కావడం వల్ల దీన్ని లాగదీయకుండా ప్రజలకు ఇబ్బందులు పెట్టకుండా ఉండే ఒక ఉద్దేశంతో దాన్ని మున్సిపాలిటీ పెట్టినాం. మాకు టీయూఎఫ్ఐడిసి నిధులలో కానీ కొరత జరిగింది, ముడా నిధులలో కొరత జరిగింది, ఈ జనరల్ ఫండ్లో కానీ ఫిఫ్టీన్ ఫైనాన్స్లో కానీ కొరత జరిగి మా యొక్క అభివృద్ధికి కుంటుపడుతుండ్రు. అలాగే మొన్న జరిగిన రాష్ట్ర సాధారణ ఎన్నికల్లో స్థానిక ఎమ్మెల్యే జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి గారికి ఇట్లా మన కావరంపేటలో మీ యొక్క జడ్చర్ల కావరంపేటని సపరేట్గా మున్సిపాలిటీ చేస్తానని ప్రజలకు వాగ్దానం చేయడం జరిగింది. అట్టి యొక్క వాగ్దానాన్ని మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి ఎందుకు తీసుకెళ్తలేరు? ఆ యొక్క ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి మా యొక్క జడ్చర్లను సపరేట్ మున్సిపాలిటీ చేయాలని ప్రజలందరూ మా దగ్గరికి రావడం జరిగింది. మేము అందరం కూర్చొని పార్టీలకు అతీతంగా అఖిలపక్షంగా కూర్చొని నిర్ణయించుకొని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా జడ్చర్ల మున్సిపాలిటీని సపరేట్ అయ్యే వరకు మా యొక్క కార్యాచరణ మొదలు పెడతాం. భవిష్యత్తులో మా యొక్క కార్యాచరణ ముందుగా చేస్తాం. మా ఊరి యొక్క పెద్ద మనుషులు కానీ, మహిళలు కానీ, యువత కానీ అందరం కూర్చొని అఖిలపక్షంగా కూర్చొని పార్టీలుగా కూర్చొని మా యొక్క కార్యాచరణ భవిష్యత్తులో మొదలు పెడతాం.
పేరు బుక్క మహేష్, రెండో వార్డు కౌన్సిలర్, కావేరమ్మపేట. ఈరోజు సపరేట్ జడ్చర్ల కావేరమ్మపేట మున్సిపాలిటీ చేయాలనే వాదన ప్రజల్లో బలంగా ఉంది. గతంలో కూడా నాయకులు కానీ మరియు గతంలో రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై పాత గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ గిట్ల ఒక తీర్మానం చేసి ఆ రోజు అధిష్ట అందరి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది, సపరేట్ గ్రామ పంచాయతీగా ఉండాలని. అప్పుడున్న రాజకీయ పరిస్థితులను బట్టి, రాజకీయ సమీకరణం బట్టి జడ్చర్ల, కావేరమ్మపేట, బాదేపల్లి, బురేట్పల్లి కలిపి ఒక మున్సిపాలిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల అనుకున్నంత ఈజీ అనుకున్నంత వీలుగా మాకు అభివృద్ధి జరగలేదని మేము భావిస్తున్నాము. కాబట్టి ఈరోజు జాతీయ రహదారులకు ఆనుకొని ఉన్న మా కావేరమ్మపేట జడ్చర్ల ప్రాంతాన్ని సపరేట్ మున్సిపాలిటీగా గుర్తిస్తే మాది అధికంగా నిధులు వచ్చి అధికంగా ఇక ట్యాక్సెస్ వసూలు చేసి అధికంగా అన్ని విధాలుగా ప్రజలను ఆదుకోవడానికి వీలుగా ఉంటుంది మరియు అభివృద్ధి చేసుకోవడానికి మనకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ప్రజల్లో ఒక ఆవేదన ఉంది, సపరేట్ మున్సిపాలిటీ ఉండాలని వాళ్ళ ఆవేదన. మరియు మొన్న రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఎమ్మెల్యే ఎలక్షన్లో మన స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా ఈరోజు మా ప్రజలు కూడా మా దగ్గరికి ఈ మధ్యకాలంలో ఈ సబ్జెక్టు తేవడం జరిగింది. ఒక సంవత్సరం అవుతుంది, ఇంకా మీరు సపరేట్ మున్సిపాలిటీ కోసం ఎందుకు మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాలి వెళ్ళలేదని మమ్మల్ని అడిగితే మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాము, మేము గిట్లా కౌన్సిలర్ అందరం మాట్లాడుతున్నామని మేము ప్రజలు చెప్పడం జరిగింది ఈరోజు. కాబట్టి ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఉన్న విధంగా ఈరోజు ఈరోజు మాకు సపరేట్ జడ్చర్ల కావేరమ్మపేట మున్సిపాలిటీ చేయాలని మేము ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ మధ్యకాలంలో బడ్జెట్ మీటింగ్లో అడిషనల్ కలెక్టర్ గారికి ఈ అంశంపై నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి మా కావేరమ్మపేట జడ్చర్ల సపరేట్ మున్సిపాలిటీగా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో యాభై ఏళ్ళ కింద ఉన్న ఇండ్లు అదేవిధంగా ఈరోజు ప్రొసీడింగ్ ప్రొసీడింగ్స్ ఉన్న మా మున్సిపల్ ఆఫీస్లో దాని మ్యూటేషన్ కానీ న్యూ అసెస్మెంట్ కానీ చేయడం లేదు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు గత గతంలో ఉన్న రికార్డును పరిశీలించమంటే కూడా వాళ్ళకి టైం దొరుకుతలేదు. కాబట్టి ఈ విధంగా ప్రతి విషయంలో మాకు అన్యాయం జరుగుతుంది. నిధుల విషయంలో అయితేనే, మంచినీటి విషయంలో కానీ అన్ని విషయాల్లో మాకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మాకు సపరేట్ మున్సిపాలిటీ ఉంటే మా వనరులు మేము తెచ్చుకుంటాం, మా వనరులు మేము కోరుకుంటాం, మా యాక్షన్ ప్లాన్ మేము రెడీ చేసుకొని మా ప్రాంత అభివృద్ధికి మేము హార్నిష కష్టపడి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మాకు సపరేట్ మున్సిపాలిటీకి ఏర్పాటు చేయడానికి కోరుతున్నాను. పేరు బుక్క మహేష్, రెండో వార్డు కౌన్సిలర్, కావేరమ్మపేట. ఈరోజు సపరేట్ జడ్చర్ల కావేరమ్మపేట మున్సిపాలిటీ చేయాలనే వాదన ప్రజల్లో బలంగా ఉంది. గతంలో కూడా నాయకులు కానీ మరియు గతంలో రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై పాత గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ గిట్ల ఒక తీర్మానం చేసి ఆ రోజు అధిష్ట అందరి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది, సపరేట్ గ్రామ పంచాయతీగా ఉండాలని. అప్పుడున్న రాజకీయ పరిస్థితులను బట్టి, రాజకీయ సమీకరణం బట్టి జడ్చర్ల, కావేరమ్మపేట, బాదేపల్లి, బురేట్పల్లి కలిపి ఒక మున్సిపాలిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల అనుకున్నంత ఈజీ అనుకున్నంత వీలుగా మాకు అభివృద్ధి జరగలేదని మేము భావిస్తున్నాము. కాబట్టి ఈరోజు జాతీయ రహదారులకు ఆనుకొని ఉన్న మా కావేరమ్మపేట జడ్చర్ల ప్రాంతాన్ని సపరేట్ మున్సిపాలిటీగా గుర్తిస్తే మాది అధికంగా నిధులు వచ్చి అధికంగా ఇక ట్యాక్సెస్ వసూలు చేసి అధికంగా అన్ని విధాలుగా ప్రజలను ఆదుకోవడానికి వీలుగా ఉంటుంది మరియు అభివృద్ధి చేసుకోవడానికి మనకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ప్రజల్లో ఒక ఆవేదన ఉంది, సపరేట్ మున్సిపాలిటీ ఉండాలని వాళ్ళ ఆవేదన. మరియు మొన్న రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఎమ్మెల్యే ఎలక్షన్లో మన స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా ఈరోజు మా ప్రజలు కూడా మా దగ్గరికి ఈ మధ్యకాలంలో ఈ సబ్జెక్టు తేవడం జరిగింది. ఒక సంవత్సరం అవుతుంది, ఇంకా మీరు సపరేట్ మున్సిపాలిటీ కోసం ఎందుకు మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాలి వెళ్ళలేదని మేము అడిగితే మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాము, మేము గిట్లా కౌన్సిలర్ అందరం మాట్లాడుతున్నామని మేము ప్రజలు చెప్పడం జరిగింది ఈరోజు. కాబట్టి ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఉన్న విధంగా ఈరోజు ఈరోజు మాకు సపరేట్ జడ్చర్ల కావేరమ్మపేట మున్సిపాలిటీ చేయాలని మేము ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ మధ్యకాలంలో బడ్జెట్ మీటింగ్లో అడిషనల్ కలెక్టర్ గారికి ఈ అంశంపై నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి మా కావేరమ్మపేట జడ్చర్ల సపరేట్ మున్సిపాలిటీగా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో యాభై ఏళ్ళ కింద ఉన్న ఇండ్లు అదేవిధంగా ఈరోజు ప్రొసీడింగ్ ప్రొసీడింగ్స్ ఉన్న మా మున్సిపల్ ఆఫీస్లో దాని మ్యూటేషన్ కానీ న్యూ అసెస్మెంట్ కానీ చేయడం లేదు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు గత గతంలో ఉన్న రికార్డును పరిశీలించమంటే కూడా వాళ్ళకి టైం దొరుకుతలేదు. కాబట్టి ఈ విధంగా ప్రతి విషయంలో మాకు అన్యాయం జరుగుతుంది. నిధుల విషయంలో అయితేనే, మంచినీటి విషయంలో కానీ అన్ని విషయాల్లో మాకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మాకు సపరేట్ మున్సిపాలిటీ ఉంటే మా వనరులు మేము తెచ్చుకుంటాం, మా వనరులు మేము కోరుకుంటాం, మా యాక్షన్ ప్లాన్ మేము రెడీ చేసుకొని మా ప్రాంత అభివృద్ధికి మేము హార్నిష కష్టపడి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మాకు సపరేట్ మున్సిపాలిటీకి ఏర్పాటు చేయడానికి కోరుతున్నాను.
నా పేరు జ్యోతి కృష్ణారెడ్డి, నేను లెవెంత్ వార్డు కౌన్సిలర్గా ఉన్నాను. ఈరోజు ఈ ప్రత్యేక మున్సిపాలిటీ కావేరమ్మపేట జడ్చర్ల కావాలన్న ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇప్పుడు జరుగుతున్న అన్యాయం ఏంటంటే మాకు కావాల్సిన నిధులు మాకు సమకూర్చ సమకూరడం లేదు. దానికోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే గ్రామకంఠంలో ఉన్న ఇల్లు ఉన్నాయో అవి తా తరతరాలుగా తాతల ముత్తాతల పేర్లపైన ఉన్నాయి. వీటిపైన చాలాసార్లు నేను ప్రశ్నించడం జరిగింది. కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. చాలాసార్లు మీ సమస్య పరిష్కారం చేస్తామని చెప్తున్నారే కానీ ఎవరు దీనికి అనుకూలంగా స్పందించడం లేదు. మా సమస్యలు తీర్చ తీరడానికి ఎవరు మాకు సహకరించట్లేదు. కనీసం ఇలా ప్రత్యేక మున్సిపాలిటీ అనే ఉద్యమం తీసుకొస్తేనైనా ప్రత్యేక మున్సిపాలిటీ ఏర్పడితే కనుక మా ఏవైతే మా గ్రామకంఠంలో ఉన్న ఇల్లు ఉన్నాయో వాటిని ఆన్లైన్లో చేసి వాటి ద్వారా వచ్చే పన్నులకు కొంచెమైనా ఆ పన్నుల ద్వారా కొంచెమైనా మేము అభివృద్ధి చేసుకోగలుగుతామని నా ఆకాంక్ష.
నా పేరు చైతన్య చౌహాన్, తొమ్మిదో వార్డ్ కౌన్సిలర్, జడ్చర్ల మున్సిపాలిటీ. ఇవాళ మరి జడ్చర్లకు సంబంధించిన తొమ్మిది మంది కౌన్సిలర్లము ఏకతాటిగా రావడానికి ముఖ్య కారణం మా కావరంపేట గ్రామ పంచాయతీ పాత పంచాయతీ ఏదైతే ఉందో ఇప్పటికీ కూడా ఎటువంటి డెవలప్మెంట్కి నోచుకోకపోవడం ముఖ్యమైన రీజన్. ప్రస్తుతం చూస్తున్న ఈ బడ్జెట్లో అంశాలలో కానీ, ఇప్పుడు జరుగుతున్న మున్సిపల్ ట్యాక్స్ కలెక్షన్లలో కానీ అగ్రంగా ఉన్న స్థానాలు జడ్చర్ల మున్సిపాలిటీ మాత్రమే. ఇక్కడ నుంచి ట్యాక్స్ తీసుకొని బాదేపల్లికి అక్కడ వాళ్లకు చేస్తున్నారు. సరే చేయండి, ఎక్కడ చేసినా కానీ ఒక సిద్ధాంతం అనేది ఉండాలి. ఎక్కడ మేజర్గా బిలో పావర్టీ లైన్ ఉన్న ఏరియాస్ ఎక్కువ కూడా కావరంపేట సైడే ఉన్నాయి. మ్యాక్సిమం మాస్ పబ్లిక్ అనేది కూడా కావరంపేటలో ఉన్నారు. కావరంపేటలో ఇప్పటికీ కూడా ఆన్లైన్ కానీ ఎన్నో ఇల్లులు ఉన్నాయి.
మళ్ళీ రీసెంట్లీ మొన్న రాజకీయ లాభంగానో ఏదో లాభంగా మున్సిపాలిటీలో రెండు తాండాలు ఒక ఏరియాని ఇంక్లూడ్ చేసిర్రు. ఇప్పటి వరకు కూడా అక్కడ ఒక వర్క్ కాదు, ఒక సింగిల్గా సింగిల్ వర్క్ కూడా అమెండ్మెంట్ కాలేదు అక్కడ. దీనిపై ప్రత్యేకంగా అందరం ఆలోచన చేసి గ్రామ పెద్దలతోని మరియు మా గౌరవ ఎమ్మెల్యే గారితో కూడా ఒక మాట, వారు ఎమ్మెల్యే ప్రచారంలో ఉన్నప్పుడు ఇదే కావరంపేట చౌరస్తాలో కావరంపేట మున్సిపాలిటీని చేస్తానని పెద్ద ఎత్తున హామీ ఇవ్వడం జరిగింది. అదే మాట ఆదర్శంగా తీసుకొని ఇవాళ అందరం కూడా ముక్త కంఠంతో ప్రతి ఒక్కరం కూడా మా ఊరు డెవలప్ కావాలనే ఉద్దేశంతోనే మేము ముందుకు సాగడం జరుగుతుంది.
నా పేరు Kummari Raju, tenth ward councillor, Jadcherla municipality. ఈరోజు మరి జడ్చర్ల కావరంపేటలో ఉన్నటువంటి ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో సపరేట్ మున్సిపాలిటీ, మరి వారి కోరిక నెరవేర్చాలంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులుగా మమ్మల్ని గెలిపించినటువంటి ప్రజలకు మేము సపరేట్ మున్సిపాలిటీ చేసే విధంగా మా ప్రయత్నం మేము చేస్తాము. ఎందుకంటే గతంలో మరి గత మూడున్నర సంవత్సరాల నుంచి మేము మున్సిపాలిటీలో మరి మాకు సంబంధించినటువంటి తొమ్మిది వార్డులకు సంబంధించినటువంటి ముటేషన్ మరి ఇండ్లు మావి ఆన్లైన్లో ఎక్కకపోవడం మరి చాలాసార్లు మేము గత ఎమ్మెల్యే దృష్టికి కానీ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. మరి అవి సమకూర్చాలంటే మాకు సపరేట్ మున్సిపాలిటీ ఏర్పాటు అయితే మా ప్రజలకు, బీద ప్రజలకు మరి ఆన్లైన్లో చేపించే విధంగా అవకాశం ఉంటుంది కనుక సపరేట్ మున్సిపాలిటీ కావాలని. ఎందుకంటే ట్యాక్స్ రూపకంగా మరి జడ్చర్ల కావరంపేట నుంచే పెద్ద ఎత్తున ట్యాక్సీలు వసూలు అవ్వడం జరుగుతుంది. ఆ మరి మాకు మా ట్యాక్సీలు వసూలైతే మరి పక్కన బాదేపల్లికి అక్కడక్కడ మరి సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ అక్కడనే ఎక్కువ శాతం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మాకు తక్కువగా ఇస్తున్నారు కనుక మరి ఈసారి మాకు మున్సిపాలిటీ ఏర్పాటు అయితే మా ఊరిని మేము డెవలప్ చేసుకోవడానికి ఒక గొప్ప అవకాశం ఉంటుంది. మరి మేము ఒక్కటే అడగదలుచుకున్నాము, ప్రజలందరూ మాకు సహకరించండి, ప్రజలు మున్సిపాలిటీ కోసానికి పోరాడాలని ప్రతి ఒక్కరిని నేను వేడుకుంటున్నాను.
గతంలో బాదపల్లిలో విలీనం చేస్తున్నప్పుడు మరి ఎందుకు అడ్డుకోలేకపోయినారు?
గతంలో కూడా అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారిని కూడా మేము అందరం అడగడం జరిగింది. ఆయన కూడా అప్పుడు ప్రజలని దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి కోసానికి ఆలోచన చేసి మరి కలిసి ఉండాలనే ఉద్దేశంతోనే అప్పుడు మున్సిపాలిటీ ఏర్పాటు చేయడానికి చేయలేకపోయినారు. మరి అభివృద్ధి జరిగితే మేము సంతోషపడుతుంటే కనుక మరి ఇప్పుడు అభివృద్ధి జరగలేకపోతే అంటే అభివృద్ధి జరుగుతుంది అనేది తక్కువగా మాకు నిధులు ఇవ్వడం జరుగుతుంది కనుక ఎక్కువ శాతము ఆ బాదపల్లికి ఎక్కువ గతంలో కానీ ఇప్పుడు కూడా మరి మాకు మాకు మా నిధులు మాకు వస్తే మేము డెవలప్మెంట్ చేసుకోవడానికి మమ్మల్ని గెలిపించిన ప్రజల కోసానికి మేము సేవ చేసినట్టుగా ఉంటుంది అనేది మా.